నమస్తే అండి. ఈరోజు ఈ ప్ర నా పేరు కొండా వెంకయ్య, కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం, ఈ కోవూరు నియోజకవర్గం తరపున శాసనసభకి ప్ర స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను. అందుకు గల కారణం, కోవూరు నియోజకవర్గంలో ఇప్పటివరకు యువత ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో సతమతమైపోతూ ఉంది. దానికి కారణం, అన్ని అవకాశాలు ఉండి కూడా పరిశ్రమలకి కొన్ని వందల ఎకరాల భూములు ఉన్నా కానీ నిరుద్యోగులకు చదువుకున్నా కానీ ఉద్యోగ అవకాశాలు లేక ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో నా కోవూరు నియోజకవర్గం ఉండడానికే ప్రధాన కారణం. ఈ సమస్యని సాల్వ్ చేయడం కోసంగా నేను స్వతంత్ర అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం మీద పోటీ చేయబోతున్నా. ఇదే విధంగా వా బడుగు బలహీన వర్గాల్లో, ముస్లిం మైనార్టీ ఏరియాల్లో, చాలా ఏరియాల్లో డ్రైనేజీ సమస్య ఇప్పటికీ కూడా అట్లాగే ఉండిపోయింది. ఈ సమస్యల్ని సాల్వ్ చేయాలి. ఎన్నోసార్లు పరిపరి విధాల ఎంతోమందికి మనం చెప్పినా కానీ ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడ అన్నట్టుగా నా నియోజకవర్గం ఇప్పటికి అట్లాగే మురికి వాడల్లాగా తయారై ఉంది. తీర ప్రాంతాల్లో మంచినీటి సమస్య ఈ రోజుకి తీరలేదు. కొన్ని కొన్ని ఏరియాల్లో మైపాన్ని అభివృద్ధి పరుస్తా అన్నారు, అది ఏమీ లేదు. విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ విషయాల్లో, స్కాలర్షిప్ విషయాల్లో కళా కళాశాలల దగ్గర ఇబ్బందులు పడుతున్న పట్టించుకునే నాదుడే లేడు. ఈ విధంగా ఎత్తుకుంటే ఒక్క సమస్య కాదు, నా నియోజకవర్గంలో పలు సమస్యలతో కొట్టుమిట్టలాడుతుంది. నా నియోజకవర్గంలో అన్ని అవకాశాలు ఉండి కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో పేదలు పడి ఉన్నారు. వీటి మీద అవగాహన ఉన్నటువంటి నాకు, నేను ఒక స్థానికుణ్ణి, అదే కోవూరు నియోజకవర్గంలో విడవలూరు మండలంలో విడవలూరు గ్రామంలో ఉన్నటువంటి ఒక స్థానికుణ్ణి, సమస్యల పట్ల సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తినై ఉండి అందరితో చర్చించి నా నాయకులతో పలు పలు సంఘాల నేతలతో ఒకసారి మాట్లాడుకొని ఈసారి పోటీ చేసి దీనికి ఒక మార్పు తీసుకురావాలి. ఈ సమస్యల పరిష్కారం కోసం మన గొంతు వినపడాలి. వాడవాడల్లో ఒక విద్యార్థి చదువుకున్న వ్యక్తి వస్తే ప్రశ్నించే తత్వం వస్తుంది. అందుచేత ఈసారి జరగబోయే ఈ శాసనసభ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా మనం పోటీ చేద్దాము అని అందరు సలహాలు తీసుకొని ఈనాడు కోవూరు నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్నా. ఇరవై నాలుగో తారీఖు నా యొక్క నామినేషన్ అనేది ఉంటుంది. ఆ రోజు అందరి సహకారంతో నా నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాల ఆశీర్వాదంతో, వాళ్ళందరి ఆశీర్వాదంతో ఇరవై నాలుగో తారీఖు నా నామినేషన్ ఉండబోతుంది. దీనికి అందరి సహకార సహాయాలు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి నాకు, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్న నాకు మద్దతుగా ఈరోజు విద్యార్థి సంఘాలు, ఆర్గనైజేషన్స్, ముస్లిం మైనార్టీ నాయకులు అందరూ ఈరోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరి మద్దతుతో, పేదల మద్దతుతో, ప్రజల మద్దతుతో ముందుకు పోయే పోవడానికి నేను శతవిధాల ముందుంటానని ఈ సభ సమావేశంలో చెప్పడం జరుగుతుంది.
అందరికీ ముందుగా జై భీమ్ అండి. నా పేరు ఏసుపోగు బాబు మాదిగా. నేను ఏపీఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మరి పత్రికా సమావేశం ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని రాజకీయ ప్రతిపక్ష పార్టీలు ముమ్మరంగా మరి ఎలక్షన్స్లో ఉన్నాయి. మరి ఈ జిల్లాలో అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి దళితులు, మరి అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి మైనార్టీలు, అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి బీసీ వర్గాలు, అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి కులాలందరూ కూడా మరి ఈరోజు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారికి మద్దతుగా ఓట్లు వేయడానికి మరి సిద్ధంగా ఉన్నప్పుడు, మరి ఈ జిల్లాలో ఇప్పటి వరకు కూడా దళితులకి సముచిత స్థానం కల్పించినటువంటి పార్టీలకు మేము వ్యతిరేకంగా, అదేవిధంగా మా పల్లెలు అభివృద్ధి చేసుకోవాలి, మా బిడ్డల కోసం మేము ఏదో ఒక ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచనతో మరి ఏపీఎంఆర్పిఎస్ నియోజకవర్గ కమిటీలో మరి దాదాపుగా పది సంవత్సరాల నుంచి మరి అక్కడ సుదీర్ఘమైనటువంటి సేవలు చేసినటువంటి వ్యక్తి మరి కొండా వెంకయ్య గారు. ఈరోజు కోవూరు నియోజకవర్గం మరి విడవలూరు ప్రాంతానికి చెందినటువంటి ఆ వ్యక్తి యువకుడు, మంచి చదువుకున్న వ్యక్తి, ఆలోచన పరుడు, మొదటి నుంచి కూడా బడుగు బలహీన వర్గాల మధ్యలో మరి అక్కడ ఉన్నటువంటి దళిత వాడల్లో క్షుణ్ణంగా తిరిగి అక్కడ ఆ ప్రాంతాల్లో అనేకమైన సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి ఈరోజు ముందుకొచ్చి నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి మరి ముందుకొచ్చానని చెప్పి చెప్పగానే మేము జిల్లా కమిటీ తరఫున కూడా చాలా సంతోషపడ్డాం. అతనికి మా మద్దతుగా మరి ఆ నియోజకవర్గంలో ప్రతి గడప మేము తొక్కబోతా ఉన్నాం. ఈరోజు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యలని ఆ ప్రాంత వాసులకి మేము తెలియజేయబోతా ఉన్నాం. ఆ ప్రాంతంలో అభివృద్ధికి మరి ఏ విధమైనటువంటి ఆలోచన విధానం కొనసాగించాలో ఒక మేనిఫెస్టోని తయారు చేసుకొని రేపు ఇరవై నాలుగో తారీఖున నామినేషన్ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలను కలవడా కలవబోతా ఉన్నాం. మేము నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మా దళితులు, ఎస్పెషల్లీ బడుగు బలమైన వర్గాలు అందరికీ కూడా మేము చెప్పేది ఏంటంటే, ఈరోజు మన అభివృద్ధి సంక్షేమము మరి ఏదైతే ఉందో వాటి పక్షాన మన పోరాటం ఉండాలి. అటువంటి వ్యక్తులు ఎవరైనా స్వతంత్రంగా మరి పోటీ చేయడానికి వస్తే కూడా మేమందరం కూడా వారికి సపోర్ట్గా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కోవూరు నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, మరి వెంకయ్య గారు మంచి యువకుడు, చదువుకున్న వ్యక్తి, ఆ బిడ్డను ఆశీర్వదించండి, తప్పకుండా ఆ బిడ్డను మీరు గెలిపించండి. అసెంబ్లీలో మీ యొక్క సమస్యలని ఖచ్చితంగా అక్కడ తెలియజేసి ఆ ప్రాంతంలో ఉన్న అనేక సమస్యలను పరిష్కారం చేసే దిశగా ముందుంటాడని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి సెలవు తీసుకుంటూ ప్రత్యేకంగా మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి పిల్లల్ని మరి ప్రోత్సహించి ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు పఠాన్ బాషా. నేను గత యాభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో మైనారిటీ ఇష్యూ మీద ఈ జిల్లాలో ఎక్కువ శాతం మైనారిటీస్ని, ఎస్సీ ఎస్టీల్ని, బీసీల్ని కలిసి వాళ్ళకు వచ్చిన సమస్యలన్నీ దగ్గరుండి నా వంతు కార్యక్రమంగా చాలా చేశాను. చాలా సంతోషకరంగా ఉంది. కోవూరు నియోజకవర్గంలో కొండా వెంకయ్య అను ఆయన పోటీ చేయడం చాలా సంతోషపడుతున్నాను. ఎందుకనంటే ఒక చదువుకున్న యువకుడు ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి నేను ముందుండి అట్టడుగున జనానికి నేను సహాయపడతాను, నా వంతు కార్యక్రమం వాళ్ళకి అందిస్తాను, నేను వాళ్లకు తోడుగా ఉండి వాళ్ళకు వచ్చిన సమస్యలను పరిష్కరిస్తానని రావడం చాలా సంతోషకరంగా ఉంది. కోవూరు నియోజకవర్గంలో ఐదు మండలాల్లో ముస్లింలందరితో నేను మాట్లాడి కొండా వెంకయ్య గారికి మనమందరం కలిసి ఓటేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉందని అంత ముందుగానే తెలియపరిచాను. ఎందుకంటే ఒక చరిత్ర ఉంది కోవూరు నియోజకవర్గానికి. స్వాతంత్రం వచ్చిన తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ అక్కడ పోటీ చేసి గెలవడం జరిగింది. ఎందుకనంటే పేదలకు పనిచేసే పార్టీ కాబట్టి అక్కడ గెలుపు సాధ్యపడింది. అందులో భాగంగానే ఈరోజు కొండా వెంకయ్యనైనా గెలిచేదానికి ఒక మంచి మార్గం ఉందనేది నా యొక్క ఆలోచన. గెలుస్తాడు కూడా. ఈరోజు ఐదు మండలాల్లో ఉన్న చాలామంది ఎక్కువ మెజారిటీ ఎస్సీ ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఉన్నారు. ప్రతి ఒక్కరూ కొండా వెంకయ్యకి ఓటేసి గెలిపిస్తారనే ఆశాభావంతో నేను వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కోవూరు నియోజకవర్గాల ప్రజలారా, మీరు ఒకటే గుర్తించండి, డెబ్బై ఐదు సంవత్సరాలు రెడ్డి గారులకి నాయుడు గారులకి ఓటు చేసి మేము గెలిపించాం. మన వంతు కార్యక్రమంగా మన బిడ్డ కొండా వెంకయ్యని గెలిపించుకోలేమా? గెలిపించుకోగలుగుతాం. అందుకని మీరందరూ నడుం కట్టి కొండా వెంకయ్యని గెలిపిస్తారని ఆశిస్తూ ఈ మీడియా సోదరులందరూ కూడా మీరు దయచేసి ఈ ఈ వార్తల్ని ప్రతి మండలానికి వాళ్ళని చైతన్యవంతులు చేసే బాధ్యత మీరు తీసుకుంటే కొండా వెంకయ్య గెలుపు చాలా సులువుగా ఉంటుందని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన కొండా వెంకయ్య గారికి, మీడియా సోదరులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను సోదరులు.